Welcome to Politent Media. Telangana BJP అధ్యక్ష పగ్గాలను రామచంద్రరావు చేపట్టారు. ఒక విచిత్రమైన పరిస్థితుల్లో ఈ బాధ్యతలు ఆయన స్వీకరిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా పార్టీకి సంబంధించి అధ్యక్ష ఎన్నిక జరుగుతున్న సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలు కానీ, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఎపిసోడ్కి సంబంధించి కొంత వివాదం ఉంది. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా హాజరు కాలేదు. వ్యక్తిగత కారణాల చేత నేను ఈ కార్యక్రమానికి హాజరు కావట్లేదని చెప్పేసి ఆయన ప్రకటించారు. చాలామంది ఈ పదవిని ఆశించిన నేతల మధ్య ఆయన ఈ బాధ్యతలు స్వీకరించారు. అంటే Etela Rajender కానీ మిగతా నేతలు చాలామంది పోటీ పడ్డారు. ఈ పదవి తమకే వస్తుందని ఆశించినప్పటికీ కేంద్ర నాయకత్వం మాత్రం రామచంద్రరావుకి ఇవ్వాలని నిర్ణయించింది. పెద్దగా బయటికి అసంతృప్తి వ్యక్తం చేసిన నేతల సంఖ్య మాత్రం చాలా తక్కువనే చెప్పాలి. ఒక రాజాసింగ్ మాత్రమే బహిరంగంగా మీడియాతో మాట్లాడారు. కానీ అరవింద్ కూడా ఎక్కడ మీడియాతో మాట్లాడినప్పటికీ అధ్యక్ష బాధ్యతల కార్యక్రమానికి మాత్రం తాను హాజరు కావట్లేదని చెప్పి మాత్రం సోషల్ మీడియా ద్వారా ఆయన ప్రకటించారు. Etela Rajender ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరు కాలేదు, కానీ అధ్యక్ష బాధ్యతల అధికార ప్రకటనకు సంబంధించి మాత్రం Etela Rajender హాజరయ్యారు. సో ఇప్పుడు రామచంద్రరావు ముందున్న ప్రధానమైన అంశాలు ఏంటంటే, ఒకటి వివాదాలు ఏవైతున్నాయో వాటన్నిటిని సరిచేయాలి. ముఖ్యంగా ప్రధానంగా ఉన్న సమస్య రాజాసింగ్ సమస్య. ఎమ్మెల్యేగా రాజాసింగ్ ఉన్నారు. రాజాసింగ్కి ఒక ఇమేజ్ ఉంది, ఖచ్చితంగా హిందుత్వం పైన బలంగా ఆయన వినిపిస్తారనే ఇమేజ్ ఉన్న నేపథ్యంలో ఆయనను వదులుకుంటారా? ఆయన ప్రతిదాన్ని వివాదం చేస్తున్నారు కనుక కేంద్ర నాయకత్వానికి చెప్పి ఆయన పైన ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఈ అంశాలపైన కూడా ఆయన ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే నామినేషన్ సందర్భంగా ఆయన వ్యవహరించిన తీరుపై మాత్రం చాలామంది సీనియర్ నాయకులు కొంత అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి పనులు చేయొద్దు, ముఖ్యంగా జాతీయ పార్టీగా bjp వీటన్నిటికీ దూరంగా ఉంటుంది, కానీ ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, పార్టీని ఇబ్బందికరమైన పరిస్థితిలో నెట్టడం వంటి అంశాలపై మాత్రం కొంచెం bjp నాయకులు కొంత ఆగ్రహంతోనే ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో రామచంద్రరావు వీటన్నిటిని సెట్ చేసే పనిలో ఉన్నారు. అందరు నేతలతో మాట్లాడుతున్నారు. ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ బాధ్యతలు ఆయన స్వీకరించాలి. ఎందుకంటే 3 years పాటు ఆయన ఈ పదవిలో ఉంటారు. ముఖ్యంగా త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సర్పంచ్ నుంచి మొదలు కొట్టుకొని జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వరకు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో వీటన్నిటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో bjp గ్రేటర్ హైదరాబాద్లో పట్టు సాధించాలని మొదటి నుంచి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఏ రకమైన ప్రభావం చూపుతుంది అనేది ప్రస్తుతం ఇంట్రెస్టింగ్గా ఉంది. గతంలో జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కొంతవరకు bjp తన పట్టు నిలుపుకుంది. ఇప్పుడు ఏ రకంగా ముందుకెళ్తుంది అనేది చూడాల్సి ఉంటుంది. మొత్తానికి రామచంద్రరావు అందరినీ కలుపుకొని ముందుకెళ్తారనే ఆశతోనే ఈ బాధ్యతలు అప్పగించినట్టుగా మనకు కనిపిస్తుంది. వాటిని సెట్ చేసే పనిలోనే ఆయన ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.